ఉసిరికాయ పచ్చడి పట్టాను. ఉసిరికాయ పచ్చడి పట్టడానికి రెడీ చేస్తాను అనమాట అన్నీ. చింతపండు వంద గ్రాములు, నూట యాభై గ్రాములు అలా కొలత ఏం లేదు, ఉజ్జాయింపుగా వేసాను కొద్దిగా. అంత మన చేత ఇంత చింతపండు తీసుకొని దాన్ని నీళ్ళల్లో నానేసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఉడకబెట్టుకున్నాను. బాగా ఉడికిపోయింది ఇట్లా. దీంట్లోనే ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టాను అనమాట. కల్లుప్పును పసుపు వేసి ఉడకబెట్టాను. ఎట్లా అంటే ఇదిగోండి, ఈ గ్లాసు ఉప్పు వేసి గ్లాసు ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టాను. బాగా ఉడికినాక ఈ ఉసిరికాయలు ఉన్నాయి చూసారా, ఈ ఉసిరికాయని మొత్తం చుట్టుపక్కల అంతా ఘాట్లు పెట్టుకొని నూనె వేసుకొని నూనెలో వేపుకున్నానండి. వేపుకున్న వాటిని ఇదిగో ఈ చింతపండులో వేసాను. ఇదిగో నూనె, ఈ నూనె ఏమో తాలింపు వేసుకున్నాను. ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు వేసి వేపుకున్నాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుని చల్లారిపోయింది. ఇదిగోండి చల్లారిపోయింది. దీంట్లోకి ఇగో మెంతిపిండి ఆవపిండి కలుపుకుంటున్నాను. మెంతిపిండి ఆవపిండి చాలండి. ఇదిగో నేను మెంతిపిండి ఆవపిండి వేసా కదా. ఇప్పుడు కారం, ఇదిగో ఈ గ్లాస్, ఒక స్టీల్ గ్లాసు కారం. కారం ఇదిగో కారం. ఈ కారం ఇప్పుడు కలుపుకోవాలి. ఇదిగోండి కారం కలిపాను. ఇది నూనె కూడా వేసేసా దీంట్లో, వేసి కలుపుకోవడమే మనం. ఇది ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇదిగోండి పచ్చడి ఇలా మూత పెట్టేసుకొని ఒక మూడు రోజులు ఉంచుకోవాలండి పక్కన. దీన్ని ఉంచుకొని ఉప్పు చూసుకోవాలి మూడో రోజు కొద్దిగా, అంటే ఉప్పు కొద్దిగా ఏమన్నా పట్టిద్దేమోనని. అప్పుడు ఉప్పు కలిపేసుకొని మనం జాడీలోకో సీసాలోకో పెట్టేసుకోవటం. ఇది నేను అన్నంలో వేసుకొని తింటాను, అప్పుడు చెప్తాను మీకు ఉప్పు సరిపోయిందా లేదా అని. ఇది ఉసిరికాయ పచ్చడి మీరు రాసుకోండి. రాసుకున్నారనుకో సేమ్ అలాగే చేసుకోవచ్చు. దీంట్లో ఏమీ పెద్ద ఇది లేదు. కాకపోతే చింతపండు ఉడకబెట్టుకొని చల్లారాలి, నూనె కూడా చల్లారాలి. ఎందుకంటే మనం మెంతిపిండి ఆవు పిండి వేస్తున్నాం కదా దీంట్లో, అది వేడి మీద ఉన్నప్పుడు కలిపితే చేదు వస్తుంది. అందుకని చల్లారిపోవాలి అన్నీ. నూనె తాలింపు వేసుకున్న నూనె కానీ, చింతపండు కానీ, ఉసిరికాయలు వేపుకున్నవి కానీ అన్నీ చల్లారిపోతే అప్పుడు మనం మెంతిపిండి మెంతిపిండి ఆవు పిండి ఎక్కువ అక్కర్లేదండి. చిన్న గ్లాస్ చూపించాను కదా, చిన్న గ్లాస్ నిండా కూడా అక్కర్లా. ఇదిగో ఇక్కడికి వేసుకుంటే సరిపోద్ది. ఈ గ్లాస్ వేసుకుంటే మీకు ఉసిరికాయ పచ్చడి చాలా టేస్ట్ వస్తుంది. వెల్లుల్లిపాయలు మనం దీంట్లో వేసుకోవక్కర్లేదు, నూనెలో వేపుకుంటే సరిపోద్దండి. మనం మామిడికాయ పచ్చడికి వేసుకున్నట్టు వేసుకోకర్లా. ఈ పచ్చడి నిలవ ఉంటే పెద్దవాళ్ళు తినలేరు. ఎందుకంటే ఉప్పు ఉసిరికాయకి పట్టేస్తుంది. ప్లస్ ఉప్పు ఉసిరికాయ పట్టేయడం ద్వారా మనం తింటే బీపీ పెరుగుతుంది. ఆల్రెడీ బీపీ ఉంటుంది కదా వాళ్ళకి. అందుకని ఉసిరికాయ పచ్చడి ఇప్పుడు ఉసిరికాయలు ఎప్పుడు దొరుకుతున్నాయండి. ఇదివరకు మా కాలంలో అయితే సంవత్సరానికి ఒకసారి ఫిబ్రవరిలో ఉసిరికాయ పచ్చడి పట్టేవాళ్ళం. ఇంకా దొరికాయి కాదు కాయలు మాకు. ఇప్పుడు అట్లా కాదు, ఎక్కడ చూసినా ఉసిరికాయలు ఉంటున్నాయి, ఏది దొరకట్లేదు అనేది లేదు. అందుకని ఒక మూడు నెలలు అందరూ వేసుకొని తినచ్చు. ఇది వేసుకొని తింటే బాగుంటుంది ఉసిరికాయ పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. అంటే అందరికీ వస్తుంది. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇలా పట్టుకోండి, కొద్ది కొద్ది పట్టుకోండి, ఎక్కువ అక్కర్లేదు, కొద్ది కొద్ది పెట్టుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి. Please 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 please. Thank you, thank you so much.